ఈసారి chicken curry only for bachelors and beginners అండి. ఎందుకంటే వాళ్ళే ఎక్కువగా చాలా సింపుల్గా రెసిపీ అయిపోతే బాగుండు, ఈజీ ప్రాసెస్ ఏదైనా ఉంటే బాగుండని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో చికెన్ కర్రీ చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ చికెన్లోకి 1.5 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. మీరు ఏ బ్రాండ్ యూజ్ చేసినా పర్వాలేదు. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఆనియన్ పేస్ట్, ఒక హాఫ్ కప్ వరకు టమాటా పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇవి గ్రైండ్ చేసుకుని వేసుకుంటే మనకి చికెన్ ముక్కలకి ఫ్లేవర్ అనేది చాలా త్వరగా పట్టేస్తుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేట్టు ఈ విధంగా కలిపేసుకోండి. దీన్ని మ్యారినేట్ చేయాల్సిన పని లేదు, ఇలా చక్కగా పట్టేట్టు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద మందంగా ఉండే కడాయి కానీ లేదంటే బాండీ కానీ పెట్టుకుని ఒక 2 గంటల వరకు నూనె వేసుకుని సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసేయండి. ఈ చికెన్ మొత్తం కూడా ఆయిల్ బాగా పట్టేట్టు ఒకసారి పైనుంచి కిందకి ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేశారనుకోండి, చికెన్లోంచి ఈ విధంగా వాటర్ రిలీజ్ అయ్యి మంచి గ్రేవీ లాగా వస్తుంది. మీకు గ్రేవీయే కావాలి, ఫ్రై లాగా కాకుండా గ్రేవీ లాగా కావాలి కర్రీ అనుకుంటే లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకోండి, మీకు గ్రేవీ అనేది ఉంటుంది. లేదు కొంచెం ఫ్రై లాగా ఇగురులాగా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెడుతూ కుక్ చేశారు అంటే చికెన్ ముక్క ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా ముక్కలు మెత్తగా ఉడికినాయి అంటే చాలు. ఆ తర్వాత మీకు కన్సిస్టెన్సీ అనేది మీకు ఎలా కావాలో అలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇగురులాగే చేస్తున్నాను, ఎందుకంటే అన్నంలోకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీరు చపాతీలో కనుక ప్రిపేర్ చేస్తున్నట్లయితే చక్కగా గ్రేవీ ఉండేట్టు ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవచ్చు. ఫైనలీ నాకైతే చికెన్ ఈ విధంగా కావాలి. సో నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసి చక్కగా అంతా కూడా కలిపేసుకుంటున్నాను. మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీలోకి చికెన్ వస్తుంది అనుకున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా వంట చేసే వాళ్ళైతే ఒకటి వేస్తే ఒకటి వేయకుండా మర్చిపోతూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ ఒకేసారి వేసి ఈ విధంగా కలిపి కుక్ చేసుకున్నారనుకోండి, టేస్ట్ బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.